ఉందంటలేసినమ్మా, ఇదో వీళ్ళందరూ వచ్చింది అందుకే, వీళ్ళందరూ వచ్చింది అందుకే కదా. ఇప్పుడే
ఉందా?
అయ్యా, ఆడికి దగ్గర వీధి ఇచ్చొచ్చిందమ్మా, ఎందుకు?
ఉందా?
అన్నం తింటున్నమ్మా, యాడికి పోతావు?
కాశిరెడ్డి నాయన సత్రమందు ఈరోజు వరలక్ష్మి వ్రతం జరిగింది. బాగా బ్రహ్మాండంగా జరిగింది. అందరూ భోంచేయాల్సిందిగా కోరుతున్నాము. కాశిరెడ్డి నాయన సత్రము ప్రతి నిత్యాన్నదాన సత్రము. ఇక్కడ ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైనా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ వచ్చి భోజనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం బాగా జరిగింది. కొద్ది క్షణాల్లో ఒక అర్ధగంటలో మన కాశీనాయన మండలం వలసపల్లె గ్రామ వాసులతో అంకాలమ్మ కోలాటం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ చూసి ఆనందించి చూస్తారని కోరుతున్నాము.